nara brahmani మరో అరుదైన గౌరవం దక్కించుకున్నారు. ప్రముఖ మ్యాగజైన్ బిజినెస్ టుడే అందించే Most Powerful Women in Business అవార్డును బ్రాహ్మణి గెలుచుకున్నారు. ఇండియాలో సక్సెస్ఫుల్ గా బిజినెస్ నడిపిస్తున్న మహిళలకు ఈ అవార్డును అందజేస్తారు. భారతీయ వ్యాపార రంగంలో అత్యంత శక్తివంతమైన మహిళల్లో ఒకరిగా nara brahmani నిలిచారు. ఈ అవార్డుతో nara brahmani పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఈ సందర్భంగా బ్రాహ్మణి మాట్లాడుతూ ఈ గుర్తింపు దక్కడం గౌరవంగా భావిస్తున్నట్లు తెలిపారు. నాయకత్వం అంటే శాశ్వతంగా నిలిచిపోయే సంస్థలను ఏర్పాటు చేయడం, బాధ్యతాయుతమైన విలువను సృష్టించడమని చెప్పుకొచ్చారు. తద్వారా ప్రజలను శక్తివంతం చేయడం. ఈ అవార్డుకు ఎంపిక చేసినందుకు బిజినెస్ టుడేకు ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు సోషల్ మీడియాలో బ్రాహ్మణిపై ప్రశంసల వర్షం కురుస్తోంది. మంత్రి nara lokesh సైతం భర్తగా బ్రాహ్మణి విజయం పట్ల గర్వంగా ఉందంటూ ట్వీట్ చేశారు. బ్రాహ్మణి నిదానంగా బలమైన పునాదులు వేస్తూ సంస్థను అభివృద్ధి చేస్తుందన్నారు. మాటల కంటే తను చేసే పనే ఎక్కువగా మాట్లాడుతుందంటూ ప్రశంసలు కురిపించారు లోకేష్. ఈ అవార్డుకు నారా బ్రాహ్మణికి పూర్తిగా అర్హులంటూ ట్వీట్ చేశారు. రెండు వేల పదకొండులో హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్ సంస్థ బాధ్యతలు స్వీకరించారు బ్రాహ్మణి. తర్వాత హెరిటేజ్ సంస్థలో అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించడం, ఉత్పత్తిని పెంచడం లాంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా సంస్థ లాభాలను పెంచడంలోనూ వినియోగదారులకు నాణ్యమైన ఉత్పత్తులను అందించేందుకు బ్రాహ్మణి ప్రాధాన్యత ఇచ్చారు. రెండు వేల పదకొండులో వెయ్యి కోట్లకు ఉన్న హెరిటేజ్ ఫుడ్స్ ఆదాయం nara brahmani కృషితో రెండు వేల ఇరవై ఐదులో నాలుగు వేల నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలకు చేరింది. హెరిటేజ్ వాల్యుయేటెడ్ ఉత్పత్తుల మార్కెట్ నలభై శాతానికి పెరిగింది. హెరిటేజ్లో ఇప్పుడు పాలతో పాటు curd, paneer, ice cream, milk drinks మార్కెట్లో మంచి వాటా సాధించాయి. సంస్థను కేవలం సౌత్ ఇండియాకు మాత్రమే పరిమితం చేయకుండా మహారాష్ట్ర, ఈస్టర్న్ రీజియన్కు సంస్థ విస్తరించారు.